హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము ఇంట్లో మట్టి చేంజ్ చేసాం అన్నమాట. ఎన్ని చెట్లు పెట్టినా కూడా అసలుకి ఎందుకో ఏమో చచ్చిపోతున్నాయి. అయితే మేము అక్కడ మట్టి తీసేసి మొత్తం తోమేసి ఎర్రమట్టి పోస్తున్నాము. మా తోట దగ్గర ఎర్రమట్టి తీసుకొచ్చి ట్రాక్టర్లో నుంచి తీసుకొచ్చి ఇక్కడ పోస్తున్నాము. మా వాళ్ళు చూడండి ఎంత హెల్ప్ చేస్తున్నారు. ఎర్రమట్టి పోస్తే కొంచెం మంచిగా గ్రోత్ వస్తుందని చెప్పేసి పోస్తున్నాము. ఎర్రమట్టి అంతా నింపేసాము. ఇప్పుడు ఏం చెట్లు పెడదామా అని ఆలోచిస్తూ ఉన్నాము. ఇక అందులో పీకేసిన చెట్లే కొన్ని చామంతి చెట్లు, డ్రాగన్ ఫ్రూట్ చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. కొన్ని రణపాల చెట్టు ఇలా అన్నీ నింపేసాము అన్ని డబ్బాలలో. ఇప్పటికైతే లేవు చెట్లు, తీసుకొచ్చి పెట్టాలి. ఇప్పుడైతే చిట్టి చామంతి చెట్టు పెట్టేస్తున్నాము. లిల్లీ చెట్టు పెడుతున్నాము. చిన్న లిల్లీ చెట్టు చూడ్డానికి చాలా బాగుంటుంది. వర్షాలు వచ్చినప్పుడైతే ఇంకా ఇంకా చాలా వస్తాయి అన్నమాట. సేమ్ మనం చామగడ్డ ఎలా ఉంటుందో అలా ఉంటుంది దాని గడ్డ కూడా. ఇక్కడ సన్నజాజి చెట్టు పెడుతున్నాము. ఇక్కడ మా వదిన సన్నజాజి చెట్టు పెడుతుంది. తర్వాత నేను అల్లం చెట్టు పెట్టాను. ఇవన్నీ ఇంతకుముందు కందులోనే పెట్టామన్నమాట. అవన్నీ పీకేసి ఇప్పుడు టబ్బులలో పెట్టుతున్నాము. ఇది టేక్ గులాబీ చెట్టు, 2-3 రకాలు ఉంది. వైట్, పింక్ ఇలా ఉన్నాయి. ఇంకొక రకం అయితే వైట్ అండ్ పింక్ కలిసి ఉంటుంది, బాగుంటుంది. ఇక్కడ మా అల్లుడు కూడా పెడుతున్నాడు, నేను పెడతా అత్త, నేను పెడతా అని. ఇక్కడ మేము పెట్టేది మల్లె చెట్టు. ఇది చాలా బాగుంటుంది. మొగ్గలు మాత్రం చాలా లావు ఉంటాయి అన్నమాట. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తీసుకొచ్చాము. ఇదైతే సెంటు మల్లె, వాసన అయితే చాలా బాగా వస్తుంది. పూలు కూడా బాగా వస్తాయి. ఇది కూడా మా ఇంటికాడ నుంచి తీసుకొచ్చాను. అక్కడ పెట్టింది అయితే చామగడ్డ. ఇప్పటికైతే ఇవే ఫ్రెండ్స్. ఇక.